అందరికీ నమస్కారం అండి. ఇదిగోండి, ఇళ్ళకి దగ్గరలో వెంటనే ఇల్లు కట్టుకుంటానికి ఉపయోగపడే స్థలం అండి ఇది. 127 గజాలు. చాలా అసలు రోడ్డు, తారు రోడ్డు చూడండి ఎంత ప్రశాంతంగా డీసెంట్గా ఉందండి ఇది. వెంటనే ఇల్లు కట్టుకోవచ్చు. కరెంట్ ఉంది. ఇళ్ళను ఆనుకుని సెంటు కేవలం 6 లక్షల రూపాయలు మాత్రమే అండి. సెంటు 6 లక్షలే. ఫిక్స్డ్ అండి ఇది, ఫిక్స్డ్ రేటు. పరిమాణం 6.5 నుంచి 6కి అయితే ఇచ్చేస్తాను ఓపెన్ చెప్పాడు. ఇక చిన్న బడ్జెట్ వాళ్ళకి మీకు ఓపెన్గా చెప్పేస్తున్నాను. ఫైనల్గా సెంటు 6 లక్షలు పడుతుంది. 127 గజాల ముక్కలు ఉన్నాయండి. దీనికి కరెంట్ ఉంది, ఈ రోడ్డు కూడా వేశారు. జస్ట్ కొద్దిగానండి, చిన్న బడ్జెట్ ఉన్న వాళ్ళకి మంచి అవకాశం. చిన్న ముక్కలు కాబట్టి దయచేసి అసలు చేయొద్దు. బస్ స్టాప్ కూడా ఇది అవనిగడ్డ కరకట్ట, ఇది అవనిగడ్డ విజయవాడ కరకట్ట, అది జస్ట్ ఇదే అండి. ఇది చోడవరం కింద వస్తుందండి. ఇది చోడవరం బస్ స్టాప్ ఇక్కడ నుంచి జస్ట్ ఒక పావు కిలోమీటర్ దూరంలో ఉందండి. ఇది చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఉందండి ఇది. దయచేసి ఒకసారి చూడండి. మరిన్ని వివరాలకు నాకు కాల్ చేయగలరు. Suresh Ramisetti, Rajadhani real estate, 9603108027. Thank you. నమస్తే అండి.